Hi friends, welcome back to our channel Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో కోడిపిల్ల పుట్టిన దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మనం ఎలాంటి మేత పెట్టుకుంటే అంటే కోడిపిల్లల్లో మంచి గ్రోత్ అనేది వస్తుంది. అలాగే వచ్చేసి ఎప్పుడు ఏ మెడిసిన్ వాడుకోవాలి, ఎప్పుడు ఏ వ్యాక్సిన్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకైతే ఫుల్ క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకైతే చాలా యూస్ఫుల్గా అయితే వీడియో అయితే అవసరం వస్తుంది. నేనైతే ఒక షెడ్యూల్ లెక్క అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేసి అయితే మీ ముందరైతే పెడుతున్నాను. అందుకనైతే మీరు ఈ వీడియో మీకు చూస్తే మాత్రం మీ కోడి పిల్లలు అయితే ఒక్కడు కూడా చనిపోకుండా అయితే మీరైతే కాపాడుకోవచ్చు. చాలా ఇన్ఫర్మేషనల్గా ఉండబోతుంది వీడియోని అయితే. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లేట్ చేయకుండా అయితే మనకైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. డే వన్ వచ్చేసి మనకైతే కోడి పిల్లలకైతే మొత్తం పట్టు దిగిన దాకా అయితే ఆగాలి. మనం కోడి పిల్లలు అయితే మొత్తం గుడ్ల నుంచి బయటకు వచ్చిన దాకా ఆగాలి. ఆగిన తర్వాతకు వచ్చేసి మనకి మొదటగా అయితే ఫీడ్ అయితే పెట్టుకోవద్దు. అదేంటి అనుకోవచ్చు మీరు. మీరుగా చాలామంది చేసే తప్పు ఏంటంటే కోడి పిల్లలకి మేత ఇస్తూనే ఉంటారు ఎమ్మటే. అట్లా చేయొద్దు. మీరు ఫస్ట్ వాటర్ పెట్టుకోవాలి. కొద్దిగా వాతావరణం చల్లగా ఉంటే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో బెల్లం ముక్క ఉంటుంది కదా, ఒక బెల్లం ముక్క అయితే వేసి కరగదీసి మనకైతే కోడి పిల్లలకైతే ప్రొవైడ్ చేసుకోవాలి. ఇలా మనం కోడి పిల్లలకి మేత వేయక ముందుకే మనం వాటర్ ఇచ్చుకుంటే ఏంటంటే దాని కడుపులో ఏమైనా ఉంటే డైజెస్ట్ అయిపోయి సాఫ్ అయిపోయి కడుపు మొత్తం కోడి పిల్లలకు కూడా అట్లనే మంచి ఎనర్జీ ఇస్తుంది. ఎందుకంటే బెల్లంలో కొద్దిగా షుగర్ ఉంటుంది కాబట్టి కోడి పిల్లలకైతే మంచి ఎనర్జీని ఇస్తుంది. అలాగే వచ్చేసి మనకి ఫస్ట్ రెండు గంటలు వాటర్ పెట్టుకున్న తర్వాత మనం మేతగా ఏమి ఇచ్చుకోవాలంటే మనకి ఇవి బియ్యం ఉంటాయి కదా, అవి రవ్వ లెక్క లేకపోతే నూక లెక్క ఆడించి అయితే మన కోడి పిల్లలకైతే ఇచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి day two day two day two వచ్చేసి మనం ఏమి ఇచ్చుకోవాలి మన కోడి పిల్లలకి. డే టూ వచ్చేసి మనకైతే సేమ్ నూకలే కంటిన్యూ చేసుకోవాలి ఫీడ్గా అయితే. అలాగే వచ్చేసి వాటర్లో అయితే కొద్దిగా అయితే పసుపు అయితే కలుపుకొని అయితే ఇచ్చుకోవాలి. పసుపు అనేది అయితే మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కోడి పిల్లలకి. అలానైతే ప్యాకెట్ పసుపులు అయితే వాడకండి. మనకి కొమ్మ పసుపు ఆడించింది ఉంటుంది కదా, ఆ పసుపునే ఒరిజినల్ పసుపునే కోడి పిల్లలకి ఇస్తే అయితే కొద్దిగా అయితే మనకైతే బెనిఫిట్ ఉంటుంది. ప్యాకెట్ పసుపులు అయితే పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. ఈ day two, day three, day four same continue చేయండి. ఆ నూకలు పసుపు నీళ్ళు అయితే ఇచ్చుకోండి. ఇప్పుడు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కోడి పిల్లల డెత్ అనేది అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుంచి అయితే జాగ్రత్తగా వినండి, ఇప్పటి నుంచి జాగ్రత్తగా వినండి. ఇక్కడి నుంచే కోడి పిల్లలు అయితే చనిపోతుంటాయి. డే ఫైవ్ డే ఫైవ్ నుంచే నీ కోడి పిల్ల ఎదగడం అనేది స్టార్ట్ చేస్తుంది. కాకపోతే నువ్వు ఇచ్చే ఫీడ్ బట్టే ఎదుగుతుంది అది కోడి పిల్లలు, గుర్తుపెట్టుకో. మనం జాతి కోళ్ళు జాతే అవి ఎంతవరకు పెరుగుతాయో దాన్ని బట్టే పెరుగుతాయి. కానీ మనం నాటుకోడిని తీసుకొచ్చి కిలో నాటుకోడిని మనం మూడు కిలోలు చేయాలంటే అది కాదు. నాటుకోడి తత్వం ఏంది, అది రెండు కిలోల వరకే అవుతుంది. కాకపోతే మన జాతి కోళ్ళు పెంచినాం అనుకో, జాతి కోళ్ళు మూడున్నర నాలుగు కిలోల వరకు కూడా అయితే. సో బ్రీడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ దీంట్లో. సరే ఇదంతా పోనీ, ఇదంతా ఎందుకు అని ముచ్చట. డే ఫైవ్ నుంచి మనం ఫీడ్ ఏమి ఇవ్వాలి. డే ఫైవ్లో నువ్వు ప్రోటీన్ శాతం పెంచకపోతే, నువ్వు ప్రోటీన్ యాడ్ చేయకపోతే నీ కోడిపిల్లల ఫీడ్లో కోడిపిల్ల అనేది అయితే సరైన ఎదుగుదల ఉండదు. గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైనా కోడిపిల్ల చిన్నగా ఉన్నప్పుడు నువ్వు ఎదిగిస్తేనే అవి కోడిపిల్లలు అనేది ఆరోగ్యంగా ఎదుగుతాయి. నువ్వు ఒక్కసారి దాని ఎదుగుదల బ్రేక్ చేసినావు అనుకో, ఆ కోడిపిల్ల అనేది ఎదగదు. ఇంకొకటి ఏంటంటే కోడిపిల్ల అనేది ఎండిపోతుంటుంది, గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా కోడిపిల్లని నువ్వు పుట్టిన దగ్గర నుంచి రెండు నెలల వరకు మంచిగా కాపాడితేనే కోడిపిల్ల అనేది మంచి ఎదుగుదల వస్తుంది. అలాగే మనకి ఏంటంటే దాంట్లో మంచి డిసీజ్ రెసిస్టెన్స్ కూడా వస్తుంది. నువ్వు కోడిపిల్లని ఎంత త్వరగా పెంచుకుంటే అంత మంచిది. సో మనం ఇప్పుడు ఫీడ్ ఎలా తయారు చేసుకోవాలి, చాలామందికి వచ్చే డౌట్ ఇదే. మీకు లో బడ్జెట్లో నేను ఒక ఫీడ్ చెప్తాను మీకు. మీ దగ్గర పట్ల మీకు క్యాటిల్ షాప్ ఉంటే పోయి లేకపోతే మొక్కజొన్న తీసుకోండి. సరే ఇదంతా ఎందుకు మొక్కజొన్న, ఇదంతా పెద్ద ప్రాసెస్, మొక్కజొన్నలు మనకు వాళ్ళు ఇష్టపడరు, మనకి దగ్గరలో అవైలబుల్ ఉండేది అయితే సజ్జలు. హై ప్రోటీన్ ఫుడ్ ఏదైనా ఉందంటే అది సజ్జలు. మీరు ఏం చేస్తారంటే సజ్జని రవ్వ లెక్క పట్టుకోండి. ఒక ఐదు కిలోలు, నేను టెన్ కేజీ ఫీడ్ ఫామ్లో చెప్తున్నా కదా, అందులో ఐదు కిలోల సజ్జలు తీసుకొని పోయి మిషన్ దగ్గర రవ్వ ఆడియండి. మీకు ఒకవేళ ఓపిక ఉండి చేతనైతే మీరే మీ గ్రైండర్లో అయితే రవ్వ లెక్క ఆడించుకోండి. ఆడించుకొని దాంట్లో ఒక రెండు కేజీల తవుడు, మిల్లు ఉంటుంది కదా మీ దగ్గరలో పోయి మిల్లు ఉంటుంది కదా, మిల్లుకు పోయి అడగండి. మిల్లు పోయి అడిగితే మీకు తవుడు దొరుకుతుంది. ముప్పై రూపాయలే ఉంటుంది కిలో. రెండు కిలోల తవుడు తీసుకోండి. అలాగే వచ్చేసి మీకు ఒకవేళ కుదిరితే పత్తి చెక్క అన్నా, వేరు చెక్క అన్నా, లేకపోతే సోయా ఉంటుంది కదా, సోయా అన్న టూ పాయింట్ ఎయిట్ కేజీస్ అంటే రెండు కిలోల ఎనిమిది వందల గ్రాములు. అది మీరు తీసుకుంటే తీసుకోవాలి, లేకపోతే మీకు కుదరలేదు అనుకో ఒక కిలోన్నర నూకలు, కిలోన్నర మనం వచ్చేసి రాగులన్నా ఏదన్నా ఒకటైతే మిల్లెట్ అయితే యాడ్ చేసుకోండి. ప్లస్ మీరు ఒక మినరల్ మిక్చర్ ఉంటే మినరల్ మిక్చర్ని తీసుకోండి. మినరల్ మిక్చర్ తీసుకొని మీరు యాడ్ చేసుకోండి. కోడి పిల్లలకి ఇచ్చుకోండి, మంచి ఎదుగుదల ఉంటుంది. కోడి పిల్లలకి మంచి ప్రోటీన్ అందుతుంది. మనకి కోడి పిల్ల ఎదగాలంటే ఎంత అవసరమో మీకు తెలుసా? కోడిపిల్ల సరైన కోడిపిల్ల మంచిగా ఎదగాలి, దాని ఎదుగుదల ఆగొద్దంటే ఎంత ఒక శాతం కావాలి తెలుసా? పదహారు నుంచి పద్దెనిమిది పర్సెంటేజ్ నీకు ప్రోటీన్ శాతం నువ్వు కోడి పిల్లలకి అందిస్తే నీ కోడి పిల్లలు అనేది బ్రీడ్ బట్టి టైం టు టైం పక్కా ఎదుగుతుంది. ఇది నా గ్యారంటీ. అయితే మనకి డే ఫైవ్ అయితే ఫీడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పినా ఆ ఫీడే మీరు అయితే ఇచ్చుకోండి. మనకి డే సిక్స్ అయితే నార్మల్ వాటర్ పెట్టుకొని ఆ ఫీడ్ని అయితే కంటిన్యూ చేసుకోండి. అలాగే వచ్చేసి డే సెవెన్ డే సెవెన్ మనకి ఒకటి ఏంటంటే పిల్ల పుట్టిన దగ్గర నుంచి నెల లోపల రెండు వ్యాక్సిన్లు అయితే ఇచ్చుకుంటాం. మొదటి వ్యాక్సిన్ వచ్చేసి అయితే ఐదవ రోజు నుంచి ఏడవ రోజు లోపల వేసుకోవాలి. పిల్లలకి లసోటా ఎఫ్ వ్యాక్సిన్ వ్యాక్సిన్ అయితే ఇచ్చుకోవాలి. ఒకవేళ మీరు ఐదవ రోజు కుదరకపోతే ఆరవ రోజు వేసుకోండి, ఆరవ రోజు కుదరకపోతే ఏడవ రోజు అయితే వేసుకోండి. కానీ వ్యాక్సిన్ అయితే నెగ్లిజెంట్ చేయకండి. ఈ ఎఫ్ఎన్ వ్యాక్సిన్ని ర్యాండిమికేట్ వ్యాక్సిన్ అని కూడా అంటారు. కాకపోతే మనకి గుర్తుపెట్టుకోండి, మీరు బండ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం ఎలాంటి వ్యాక్సిన్ చేసుకున్నా మన కోడి పిల్లలకి ముందు రోజు కానీ దాని తర్వాత రోజు కానీ ఎలాంటి యాంటీబయాటిక్ కానీ మెడిసిన్స్ కానీ అయితే వాడుకోవద్దు. ఓన్లీ ప్లెయిన్ వాటర్ ఇచ్చుకోవాలి. ఇది మాత్రం బండ గుర్తు అయితే పెట్టుకోండి. చాలామంది కోళ్ళకి వ్యాక్సిన్ చేయరు. వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే కోడి పది పదిహేను పిల్లలేగా తీసింది, ఏం వ్యాక్సిన్ చేస్తాం వాటికి అని. కానీ వాటికి బై ఛాన్స్ రానికే డిసీజ్ వస్తే మాత్రం షెడ్ ఖాళీ అవుతుంది. అందుకనే వ్యాక్సినేషన్ దగ్గర అస్సలు కాంప్రమైజ్ కాకండి. డే సెవెన్ అయితే మనం లసోటా వ్యాక్సిన్ చేసుకున్నాము. డే ఎయిట్ అయితే ప్లెయిన్ వాటర్ ఇచ్చుకున్నాం. సేమ్ ఫీడ్ అయితే కంటిన్యూ చేస్తున్నాం. మరి డే నైన్ ఏం చేయాలి? మనం వ్యాక్సిన్ చేశాక కోడి పిల్లల్ని అయితే బయటకు అయితే ఫ్రీ రేంజ్లో అయితే వదిలేసుకోవచ్చు. కాకపోతే వాతావరణం బట్టి అయితే వదిలేసుకోండి. కొద్దిగా లేట్గా ఎండ వచ్చిన తర్వాత అలాగే వచ్చేసి సాయంత్రం అయితే తొందరగా అయితే కప్పెట్టుకోండి. సేమ్ నేను చెప్పింది కంటిన్యూ చేసుకుంటే లివర్ టానిక్ని అయితే వాడుకోవచ్చు మీరు ఈ రోజు నుంచి అయితే. లివర్ టానిక్ వచ్చేసి మనకి వంద కోడి పిల్లలకు ఒక్క ఒక్క ఎంఎల్ చొప్పున ఈ నాలుగు రోజులు ఇచ్చుకోండి. ఏది డే నైన్ నుంచి డే ట్వెల్వ్ వరకు. అలాగే మేతలో చిటికెడు లెగ్జిన్ పౌడర్ కలిపి పెట్టుకోండి. లేకపోతే వాటర్లో అయినా ఆల్టర్నేట్స్గా మార్నింగ్ అది లివర్ టానిక్ సాయంత్రం అయినా, లేకపోతే రెండు కలిపి కూడా ఇచ్చుకోవచ్చు. చిట్ట చిటికెడు లెగ్జిన్ పౌడర్ దాంట్లోనే ఒక ఎంఎల్ అంటే పది కొడుకు పిల్లలకి ఒక ఎంఎల్ చొప్పున అయితే వేసుకోండి. నాలుగు రోజులు అయితే కంటిన్యూ చేసుకోండి. మూడు రోజులు సారీ నైన్ టు ట్వెల్వ్ రోజు, థర్టీన్త్ రోజు మళ్ళీ ప్లెయిన్ వాటర్ ఇచ్చుకోండి. డే థర్టీన్ నైన్ మేత పెట్టేసుకొని నేను చెప్పిన మేత పెట్టేసుకొని ప్లెయిన్ వాటర్ పెట్టుకోండి.
Day fourteen day fourteen రోజున గంబోరా వ్యాక్సిన్ చేసుకోండి. ఇది కూడా సేమ్ డ్రాప్స్ ఒకటి కళ్ళల్లో ఒకటి ముక్కులో అయితే వేసుకోవాలి. ఏదైతే మనం లసోటా వేసుకుంటామో, లసోటా ఎలా వేస్తామో కోడి పిల్లలకి సేమ్ అదే ప్రాసెస్ ఉంటుంది గంబోరా కూడా. మీకు తెలియకపోతే లసోటా ఎలా వేసుకోవాలనేది అయితే మన ఛానల్లో అయితే వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి. నేను డిస్క్రిప్షన్లో కూడా అన్ని ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు విమ్రాల్ లేదా లివర్ టానిక్ లేదా కాల్షియం యూజ్ చేయాలనుకుంటే అనుకుంటే మీరు ఫస్ట్ వీక్ వైమ్రాల్ని యూజ్ చేసుకోండి, సెకండ్ వీక్ లివర్ టానిక్ ఇచ్చుకోండి, థర్డ్ వీక్ కాల్షియంని వాడుకోండి. వీక్కి కంటిన్యూస్గా మార్నింగ్ లేదా ఈవినింగ్ అయితే త్రీ డేస్ అయితే వేసుకోండి. వీక్ ఒకటి అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఒక వీక్ ఫస్ట్ వీక్ వైమ్రాల్ అనుకుంటే సెకండ్ వీక్ లివర్ టానిక్ పెట్టుకోండి, థర్డ్ వీక్ మనకి కాల్షియం. ఇంకా ఇలా మనం గమ్మోర వేసుకున్నాం, ఇవి చెప్పినాం కదా. నెక్స్ట్ వచ్చేసి డే సిక్స్టీన్కి డే సిక్స్టీన్కి నీ దగ్గర ఒకవేళ కాల్షియం సప్లిమెంట్ మన ఆస్టోవేట్ ఉంటుంది కదా, అది ఉంటే మాత్రం నువ్వైతే యూజ్ చేసుకోవచ్చు. ఒక త్రీ డేస్ అయితే వేసుకో. Day sixteen, seventeen, eighteen, nineteen ఆ ఫోర్ డేస్ అయితే ఆస్టోవేట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి సాయంత్రం పూట ఏంటంటే కోడిపిల్లలకి అప్పుడప్పుడు మీరు ఏం చేయండి అంటే టమాటాలు ఒక ఐదు ఫుడ్స్ అయితే చెప్తాను. కోడిపిల్లలకి అనేది ఏంటంటే మనకి ఫైవ్ ఫుడ్స్ మన కోడిపిల్లలకి ఇస్తే ఏంటంటే తొందరగా అయితే ఎదుగుతాయి, కొద్దిగా కోడిపిల్లలు ఎదిగే శాతం అయితే పెరుగుతుంది. ఏంటివి అది అంటే అప్పుడప్పుడు కొద్దిగా టమాటాలు కానీ ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అయితే ఇచ్చేటప్పుడు జాగ్రత్త, కొద్దిగా అయితే మోతాదులో ఇవ్వండి, మరీ ఎక్కువ అయితే ఇవ్వకండి. అవి ఎందుకంటే మనకి కోడిపిల్లలకైతే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువగా ఇస్తే. దానికి మనకి కొద్దిగానే ఇవ్వాలి, ఎక్కువ స్ట్రెస్ అయితే చేయకండి ఉల్లిగడ్డలు ఇచ్చే. అప్పుడప్పుడు మనకి పాలకూర ఉంటుంది కదా, పాలకూర లేదా కొత్తిమీర అయితే ఇచ్చుకోండి కోడిపిల్లలకి. ఆఫ్టర్నూన్ ఇట్లా ఈవినింగ్ టైం ఉంటుంది కదా, సాయంత్రం మూడు నాలుగు టైంకి, ఆ టైంలో అయితే అప్పుడప్పుడు అయితే ఈ వెయిట్ నేను చెప్పిన వస్తువులు అయితే ఇచ్చుకోండి. కోడి పిల్లలు అయితే మంచిగా ఎదుగుతాయి, హ్యాపీ హ్యాపీగా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు వరకు మనము ఇరవై రోజుల వరకు ఎలాంటి మెడిసిన్స్, వ్యాక్సిన్స్, ఫీడ్ యూజ్ చేయాలో మాట్లాడుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇరవై రోజుల నుంచి మనం కోడి పిల్లకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చెప్తాను వినండి. ఇక్కడ నుంచి మనం స్టార్టర్ ఫీడ్ యూజ్ చేసుకోవాలి. మీకు కోడి పిల్లలు తొందరగా ఎదగాలంటే బ్రాయిలర్ ఫీడ్ని అయితే వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు, కానీ అది ఖర్చుతో కూడిన పని. ఇంకొకటి ఏంటంటే బ్రాయిలర్ ఫీడ్ మనం మన జాతి కోళ్ళకి కానీ నాటుకోళ్ళకి అయితే అవసరం లేదు. ఎందుకంటే మనం ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాం మనం కోళ్ళని, కోడి తత్వం అయితే పోవద్దు మనకి. ఎందుకంటే ఈ బ్రాయిలర్ ఫీడ్ మన కోళ్ళకి ఇస్తే ఏంటంటే కోళ్ళు సరిగ్గా క్రాస్ కావు, అలాగే చాలా యాక్టివ్గా ఉండవు, పెద్ద ఇబ్బంది అవుతుంది కొద్దిగా, వాటికి మెచ్యూర్ అనేది కూడా ఇబ్బంది అవుతుంది. సో ఈ బ్రాయిలర్ ఫీడ్ని అయితే అవాయిడ్ చేయకండి. కొనుక్కుంటే మనకి నాటుకోళ్ళ స్టార్టర్ ఫీడ్ అని దొరుకుతుంది మార్కెట్లో, కొద్దిగా ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది. మా దగ్గర వచ్చేసి అయితే బ్యాగ్ అయితే ఇరవై రెండు వందలు ఉంది. అంటే మన కేజీ ఎంత పడుతుంది, నలభై నాలుగు రూపాయలు పడుతుంది. కానీ వామ్మ నలభై నాలుగు రూపాయలు పెట్టాలా మనం కిలో ఫీడ్ కానీ అయితే మీరు కనుక్కోవచ్చు. మీరు ఏం టెన్షన్ పడకండి, నేను ఒక సింపుల్ ఫామ్లో చెప్తా. మీరు ఒక రెండు కిలోల స్టార్టర్ ఫీడ్ తీసుకున్నారనుకో, అందులో ఒక కేజీ మొక్కజొన్న పిండి కలుపుకోండి, ఒక కేజీ మనకు ఆడించిన గోధుమలు, ఒక కేజీ నూకలు కలుపుకొని అయితే ఐదు కేజీల ఫీడ్ అయితే ప్రిపేర్ చేసుకోండి. మనం ఏం చేయాలి, రెండు కేజీల స్టార్టర్ ఫీడ్, ఒక కేజీ గోధుమలు ప్లస్ ఒక కేజీ నూకలు అయితే కలుపుకొని ఫీడ్గా అయితే ఇచ్చుకోండి. ఇవన్నీ కాదంటే బెస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ చెప్పిన ఫీడ్ని కంటిన్యూ చేసుకుంటా కోళ్ళని పెంట దిబ్బల మీద వదిలిపోయండి అండి. సింపుల్గా చెప్తున్నాను, మీకు ఏ ఖర్చు ఉంటుంది. పెంట దిబ్బలు ఉంటే మాత్రం మీ అంత హ్యాపీగా ఎవరు ఉన్నారనుకుంటే, ఎందుకంటే అక్కడ ప్రోటీన్ పుడుతుంది కదా, పురుగులు పుట్టి కోడి పిల్లలకి అనేది ఏంటంటే అదే చాలా బలం అసలుకి మనకి. కోడి పిల్లలు అసలుకి వాటిది ఏంది, అసలుకి కోడి పెంట మీద తిరిగి బలిసిన కోడి ఎలాంటి ఫీడ్ పెట్టినా బలవదు. నేను నిజంగా చెప్తున్నాను, నేను మీకు పెంట దిబ్బలు ఉన్నాయనుకో, మనకి ఎవరైతే పశువులు ఉన్నాయో వాళ్ళ కాడ పెంట దిబ్బలు ఉంటాయి, వాళ్ళంత లక్కీ లేరు అసలు. వాళ్ళ కోడి పిల్లలకి ఎక్కువ మేత పెట్టని అవసరం లేదు. మనలాంటి వాళ్ళకైతే ఇబ్బంది, మనం ఇళ్ళల్లో కొద్దిగా ఇలాంటి మనకి సిటీ అర్బన్ ప్లేస్లలో పెంచుకునేటప్పుడు ఇబ్బంది. కానీ మనం ఎవరైతే విలేజ్లో ఉంటారో వాళ్ళకైతే చాలా ఈజీ, వాళ్ళకి పురుగు పుడుతూనే ఉంటుంది, మంచిగా కోడి పిల్లలు కూడా ఎప్పటికప్పుడు టైం టు టైం ఎదుగుతాయి. ఇప్పటి వరకు అయితే మనం డే నైన్టీన్ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నాం. మన డే ట్వంటీ వచ్చేసి ప్లెయిన్ వాటర్ అయితే పెట్టుకోండి. మనం ఇప్పుడు కంటిన్యూ చేసినాం కదా, దీనికన్నా ముందు కాల్షియం. డే ఇరవై ఒక్క రోజున మనం ఏం చేయాలంటే థర్డ్ వ్యాక్సిన్ అయితే ఇచ్చుకోవాలి మనం. ఈ థర్డ్ వ్యాక్సిన్ అంటే ఏంటిది, మనం మొదటగా వారం అప్పుడు మనం చెప్పినాం కదా లసోటా వ్యాక్సిన్ అని, దానికి బూస్టర్ డోస్ దొరుకుతుంది. మీరు పోయి మెడికల్ షాప్లో అడిగితే చెప్తారు. సేమ్ ప్రాసెస్ మీకు వాళ్ళని అడిగితే మీకైతే మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీ దగ్గర ఉన్న వెటర్నరీ షాప్ కాడికి పోయి లసోటా బూస్టర్ డోస్ ఇవ్వమంటే అయితే కంపల్సరీ అయితే ఇస్తారు. ఇది ట్వంటీ వన్ రోజున మీకైతే కోడి పిల్లలకైతే చేసుకోండి. ఇవి అర్థం కాలేదనుకో నేను నెక్స్ట్ చేస్తాను మన కోడి పిల్లలకి, అవి అయితే వీడియోస్గా తీసి అయితే పెడతాను, లాగ్ వీడియోస్గా. మన కోడి పిల్లలు అయితే నల్లపెట్ట తీసింది, తెల్లపెట్ట తీసింది, పంతొమ్మిది కోడి పిల్లలు ఉన్నాయి. వాటికి ఒకటేసారి షెడ్యూల్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు నాకు కొద్దిగా ఖర్చు అనేది మిగులుతుంది కాబట్టి వాటికి ఒకటే రోజు లసోటా తీసుకొచ్చేస్తా, గంబోరా తీసుకొచ్చేస్తా, మనకి లసోటా బూస్టర్ తీసుకొని వచ్చేస్తా, గంబోరా వేస్తా, ఫౌల్ ఫ్యాక్స్ కూడా ఈసారి వేపి చూపిస్తా, ఆర్డీ వ్యాక్సిన్ కూడా చేసి చూపిస్తాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోండి. కంపల్సరీ ఇవన్నీ వీడియోలు తీసి అయితే మన ఛానల్ అయితే పెడతాను. అలాగే వచ్చేసి మనకి డే వన్ ట్వంటీ వన్ రోజు మనకి లసోటా బూస్టర్ వ్యాక్సిన్ బూస్టర్ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత day twenty two, twenty three, twenty four మనం చేయాలి. ట్వంటీ టూ కూడా plain water, sorry twenty two కూడా plain water, twenty three, twenty four మళ్ళీ సేమ్ ప్రాసెస్. మనకు ఒక వీక్ లివర్ టానిక్, ఒక వీక్ వయంరాలో కొద్దిగా వాడుకోవచ్చు. మీ దగ్గర యాంటీబయాటిక్ పౌడర్ ఉంటే యాంటీబయాటిక్ కూడా పౌడర్. కోడి పిల్లలు నీరసం అయిపోతే నియోడాక్స్ పాట్ అని ఉంటుంది మనకి, అలాంటివి అయితే వాడుకోండి. లేకపోతే ఆరోగ్యంగానే ఉంటే అప్పుడప్పుడైతే ఈ లెగ్జిన్ పౌడర్ని అయితే వాడుకోండి. లెగ్జిన్ పౌడర్ అనేది చాలా పవర్ఫుల్, కొన్ని ఒక పించ్ అలా అయితే ఇచ్చుకోవాలి చిటికెడంతా. అలాగే వచ్చేసి మనకి day twenty eight day twenty eight రోజు అయితే మనకి ఐబీడీ లేదా గంబూరా బూస్టర్ డోస్ అంటారు, ఇవి అయితే ఇచ్చుకోండి. సేమ్ ఇవి కూడా డ్రాప్సే. ఏంటంటే మన కోడి పిల్లలకైతే మనకి కొద్దిగా గంబూరా ఐబీడీ సంబంధించిన ఈ వ్యాధుల నుంచి అయితే మన కోడి పిల్లల్ని అయితే కాపాడుతుంది. ఇవన్నీ మాతోటి కావు, ఈ మెడిసిన్లు కావు, ఈ వ్యాక్సిన్లు కావు అంటే మీరు ఒక పని చేయండి. ఒక రెండు వారాల్లో ఒక వారం ఫైవ్ డేస్ కంటిన్యూ ఒక యాంటీబయాటిక్ పౌడర్ని ఇచ్చుకోండి, ఒక వారం లివర్ టానిక్ అయితే వాడుకోండి. మళ్ళీ ఇరవై రోజులు గ్యాపులు తీసుకొని మళ్ళీ మీరు ఈ ప్రాసెస్ని అయితే ప్రతి ఇరవై రోజుల గ్యాప్లో అయితే ఒక వారంలో మూడు రోజులు యాంటీబయాటిక్ పౌడర్ లేదా ఐదు రోజులు యాంటీబయాటిక్ పౌడర్, ఒక వారం లివర్ టానిక్ యూజ్ చేసుకొని మీరు చేసుకుంటే మాత్రం కంపల్సరీ నైంటీ పర్సెంటేజ్ రోగాలు అయితే కోళ్ళకు రావు. ఇలా ఇలా చేశాక మనకి ఫౌల్ ఫ్యాక్స్ ఫౌల్ ఫ్యాక్స్ మెయిన్గా అయితే నేను చూసింది అయితే దోమకాటు వల్లనే వస్తుంది. కుదిరితే దోమతెరలు వాడండి, లేకపోతే వ్యాక్సిన్ అయితే చేసుకోండి. ఫౌల్ ఫ్యాక్స్ అయితే పనిచేస్తుందని అయితే నేను అనుకోలే అనుకోవట్లేను. వ్యాక్సిన్ అయితే చేసి అయితే చూద్దాం ఈసారి. కాకపోతే నేను ఆల్మోస్ట్ నా కోళ్ళని అయితే దోమల నుంచి అయితే కాపాడుకుంటా, లైట్ అయినా ప్రొవైడ్ చేస్తాను వాటికి దోమలు కరవకుండా. డే ఫార్టీ టూ రోజు అయితే మనం అయితే ఫాక్స్ అయితే మనమైతే వ్యాక్సిన్ చేసుకుంటాం. అది మనం కండ కింద ఇచ్చుకుంటాం జీరో పాయింట్ టూ ఎంఎల్ మనం ఒక్కొక్క కోడి పిల్లలకైతే. ఇలా ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మీ కోడి పిల్లలు నేను చెప్పిన విధంగా కాపాడుకుంటే నైంటీ పర్సెంటేజ్ చనిపోవు అసలు కోడి పిల్లలు. ఇక నెక్స్ట్ వీడియోలలో మీకు ఫ్యూచర్లో ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత నుంచి ఎలాంటి మేత, వ్యాక్సిన్స్, మెడిసిన్స్, ఎలాంటి మేత ఇచ్చుకోవాలి, తక్కువ బడ్జెట్లో మేత ఎలా ఇచ్చుకోవాలి, ఇప్పుడు చెప్పినా కదా మీకు తక్కువ బడ్జెట్లో. అలాగే మీకు ఫ్యూ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత నుంచి కోడి పిల్లని ఎట్లా బతికించుకోవాలి, ఎన్ని వ్యాక్సిన్లు ఉంటాయి, ఎన్ని మెడిసిన్స్ వాడుకోవాలి, ఏంది కథ అనేది అయితే మీకు ఫ్యూచర్ వీడియోలో అయితే కంపల్సరీ చెప్తాను. మీరు చేయాల్సింది ఒకటే పని, ఈ వీడియోని మీరైతే లైక్ చేస్తే నాకైతే మంచి బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. మీకు మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇంతే మంచి కంటెంట్ తోటి అయితే మీ ముందుకైతే వస్తాను. వీడియోని వస్తే లైక్ చేయండి, కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియో చేసిన ప్రతిసారి అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోతో ఇంతే. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటా. బాయ్.